స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో ఈ వారం అయితే 8వ వారం నామినేషన్ ప్రక్రియ మామూలు ట్విస్ట్ కాదని చెప్పాలి. ఇకపోతే ఈ వారం నామినేషన్లో చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారు కదా బిగ్ బాస్. ఎక్స్ కంటెస్టెంట్స్తో నామినేషన్ చేయాలి అంటూ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఇకపోతే దమ్ము శ్రీజ హౌస్లోకి వచ్చి రాగానే కళ్యాణ్ని నామినేట్ చేస్తుంది. అరే నీ గేమ్ ఎక్కడ కూడా కనిపించడం లేదురా, నేను నీ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఏదైతే కళ్యాణ్ని చూడాలి అనుకున్నానో ఫైనల్ వరకు ఆ కళ్యాణ్ అయితే ఇప్పుడు లేడు, నీలో చాలా చేంజ్ అయిపోయావురా అన్నట్లుగా అయితే నామినేట్ చేస్తుంది కళ్యాణ్ని ఇక్కడ దమ్ము శ్రీజ. అలాగే ఇంకా అదే రీజన్తో అయితే మనీష్ కూడా కళ్యాణ్ని నామినేట్ చేస్తాడు. బ్రో నేను అప్పుడప్పుడు ఫీల్ అవుతూ ఉంటాను నీ ప్లేస్లో నేను ఎందుకు లేనా అని. బ్రో నువ్వు ఆ ఛాన్స్ని మిస్యూజ్ చేసుకుంటున్నావు బ్రో, నాకు అస్సలు అది నచ్చలేదు అన్నట్లుగా నామినేట్ చేస్తాడు మనీష్ ఇక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా ఫ్లోరా షైనా రీతుని నామినేట్ చేస్తుంది. రీతు, నేను నిన్ను హౌస్లో చూసింది ఒకటి, బయట నుండి చూసింది ఒకటి, నీలో ఒక గేమ్ కూడా కనిపించడం లేదు, నువ్వు ఎక్కడ కూడా నీ గేమ్ ఉండడం లేదు, డెమన్ చుట్టూ తిరగడం తప్ప ఆర్గ్యుమెంట్ చేయడం తప్ప కూడా నువ్వు ఇండివిజువల్గా స్టాండ్ తీసుకొని నీ గేమ్ ఆడడం లేదు, ఒకరి మీద ఆధారపడి ఉంటున్నావు అంటూ ఫ్లోరా షైనా ఇక్కడ రీతుని నామినేట్ చేస్తుంది. మరొక వైపు అయితే ప్రియా వచ్చి సంజనా గారిని నామినేట్ చేస్తుంది. సంజనా గారు, మీరు ఒక ఆడపిల్లని అని చూడకుండా నోటుకొచ్చిందలా మాట్లాడుతున్నారు, మీ గేమ్ ఆడడం తక్కువ, ఎదుటి వాళ్ళు నెగిటివ్ చేయడం ఎక్కువ, మీ నోటికి ఎంత వస్తే అంతే మాటలు ఆడుతున్నారు అంటూ సంజనా గారిని నామినేట్ చేస్తుంది ఇక్కడ ప్రియ. ఆ తర్వాత వచ్చి ఇమానియల్కి స్పెషల్ పవర్ ఉంటుంది కదా, ఆ స్పెషల్ పవర్ని యూజ్ చేసి తనుజాని నామినేట్ చేస్తాడు ఇమానియల్. ఎందుకంటారా, నాకు ఒకటే పాయింట్తో లాస్ట్ టైం మిస్ అయ్యాను కదా, నాకు ప్రతిసారి వీకెండ్లో అదే మాట వచ్చేసి నేనే ఎక్కడో గిల్టీగా ఫీల్ అయిపోయాను. అరే నేనే తనుజని నామినేట్ చేయొచ్చు కదా, ఎందుకు కళ్యాణ్కి ఇచ్చాను అని చాలా ఫీల్ అయ్యాను. తనుజ, ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను నేను, నువ్వు ప్రతి విషయంలో కూడా చాలా ఓవర్ చేస్తావు, చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి చాలా ఎదుటి వాళ్ళు నిన్ను ఏదో అనేసారి అనేసి చాలా కోపం వచ్చేస్తుంది, చాలా ఏడుస్తావు. నాకు అది ఏం మాత్రం కూడా నాకు నచ్చట్లేదు నీలో, ఇంక వేరే పాయింట్ అయితే ఏమీ లేదు అంటూ ఏమని అయితే నువ్వు చాలా ఓవర్ చేస్తావు అంటూ ఈ విషయంపై అయితే నామినేట్ చేసేసాడు ఇంకా ఈ వారం తనుజని ఇమానియల్. మరి దీని మీద మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.